ఇదేంటి, శోభనం గదిలో పెళ్లి కొడుకు లేడు?
ఏమైంది?
ఇక్కడ ఉండాల్సిన హీరో కనిపించట్లేదు.
అక్కా, శివ ఇంట్లోనే ఎక్కడో ఉండుంటారు కదా, నువ్వు ప్రద్దానికి గొడవ చేయకు.
శివ ఎక్కడికి పోతాడమ్మా? ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు. నేను పోయి పిలుచుకొస్తా.
మళ్ళీ మీరు వెళ్ళడం ఎందుకు? ఫోన్ చెయ్యండి, ఆయనే వస్తాడు.
అమ్మా.
శివ ఎక్కడునో? ముహూర్తానికి టైం అవుతుంది.
అత్తయ్య, నేను కావేరిని డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను. 10 నిమిషాల్లో వచ్చేస్తాను.
ఏమన్నాడు? వస్తున్నాడా?
వచ్చేస్తాడు. కావేరిని దింపనికెళ్ళిండు.
ఏంటి, ఇక్కడ ఫస్ట్ నైట్ పెట్టుకుని కావేరిని డ్రాప్ చేయడానికి వెళ్ళాడా? అందులోనూ పెళ్ళైన మొదటి రాత్రి రోజు ఊరే దాటకూడదంటారు. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో.
అది కాదు లావణ్య, కావేరి ఒక్కతే వెళ్తుంది కదా, అందుకే డ్రాప్ చేయడానికి వెళ్ళుంటాడు.
ఏంటండి మీరు, ఆవిడ గారిని డ్రాప్ చేయడానికి శోభనం పెళ్లి కొడుకే వెళ్ళాలా? ఇది మా స్నేహ పెళ్లిలా లేదు, మీ కూతురు పెళ్లిలా ఉంది. పెళ్లిలో ఏదీ సవ్యంగా జరగనివ్వట్లేదు. ప్రతిదానికి స్నేహతో పాటు కావేరిని కలుపుతున్నారు. ఇది కరెక్టే కాదు.
ఏంటి లావణ్య, నువ్వు ప్రతి చిన్న విషయాన్ని పెద్ద చేస్తున్నావు. శివ 10 నిమిషాల్లో వచ్చేస్తాడు, కంగారు పడకు.
ఏంటండి అంత తేలిగ్గా చెప్తున్నారు? ఈ ముహూర్తం దాటితే ఇంకో ముహూర్తం ఎప్పుడు కుదురుతుందో తెలీదు. మీ అందరికీ మా చెల్లెల కంటే ఆ కావేరే ఎక్కువైపోయింది.
అలా అనకండి, శివని తొందరగా రమ్మని ఫోన్ చేస్తా.
ఈ రోజు గురించి నేనెంతో ఊహించుకున్నాను శివ, చాలా డిసప్పాయింట్ చేశా.
కావేరి ఇంకా రాలేదేంటి? ఇప్పటికే చాలా లేట్ అయింది. నేను వెళ్ళి తీసుకొస్తే బెటర్ ఏమో.
బావా, ఇక నువ్వు వెళ్ళు, ముహూర్తానికి టైం అవుతుంది.
సారీ అర్జున్, అక్కడ జరిగిన దానికి నన్ను క్షమించు. ఆ లావణ్య కావాలనే అలా మాట్లాడింది. కావేరినే కాదు, కాకమ్మను కూడా అవమానించింది. అలా జరిగుండకూడదు.
It's all right Shiva, అనుకోనివి జరగడమే జీవితం.
బావా, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వెళ్ళు.
అవును శివ, ముహూర్తం దాటిపోకూడదు, నువ్వు బయలుదేరు.
లేదు, అక్కడ కాకమ్మకు చాలా అవమానం జరిగింది. నేను వెళ్ళి తనకి సారీ చెప్పాలి.
ఇప్పుడు అవి వద్దు బావా, అవతల నీకోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ముందు నువ్వెళ్ళు బావా.
లేదు కావేరి, కాకమ్మకి సారీ చెప్పకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. ఆవిడ లోపలుందా?
బావా, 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 వద్దు బావా.
అయ్యో శివ, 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 ఆగు శివ.
ఏంటే ఇది? మొగుడనేవాడు ఇంటికి లేటుగానే వస్తాడు. కానీ ఫస్ట్ నైట్కి కూడా ఇలా లేటుగా వస్తే ఎలా?
అక్కా, కావేరిని దింపడానికి వెళ్లారు కదా, వచ్చేస్తుంటారులే.
ఏంటే వచ్చేది? లైఫ్లో ఒక్కసారి వచ్చే మరపురాని ఘట్టమిది. దీన్ని వదిలేసి మరదల్ని డ్రాప్ చేయడానికి పోయాడు. అలాంటి వాణ్ణి ఎలా నమ్మాలే? సరే, ఒకసారి ఫోనన్నా చెయ్యి. నీ గొంతు వింటేనైనా ఆయనగారిలో చలనం వస్తుందేమో.
వద్దులే అక్క.
అరే చెయ్యమంటున్నాను కదా, చెయ్యొకసారి.
నమస్కారం కాకమ్మ, మా ఇంట్లో జరిగిన దానికి నన్ను క్షమించండి. అదంతా అనుకోకుండా జరిగిపోయింది.
ఏంటి కట్ చేశాడా? ఇంకోసారి చెయ్యి చూద్దాం. మళ్ళీ కట్ చేశాడు కదా. అది స్నేహ, నీ వాల్యూ చూసావా? మరదల మీదున్న ప్రేమ నీ మీద లేదు.